హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా రెండు మూడు రోజుల్లో ఫిబ్రవరి నెల వచ్చేస్తుంది. మరి ఈ రాసులు కానీ ఉంటే ఫిబ్రవరి నెలలో వారికి పట్టిందల్లా బంగారమే. అందులో కానీ మీ రాశి ఉంటే చాలా చాలా అదృష్టవంతులు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక మనం టాపిక్లోకి వస్తే, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే కుతూహలంతో జాతకాలను ఆశ్రయిస్తూ ఉంటారు. వారి రాశి ప్రకారం రాశి ఫలాలను చూసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది జాతకాలను అసలు నమ్మరు. కేవలం నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈ జాతకాలను నమ్మేవారి కోసమే. ఫిబ్రవరి నెలలో ఏ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందో, ఏ రాశి వారికి సమస్యలు ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో వృత్తి వ్యాపారాలందు అనుకూలంగా ఉంది. చేసే ప్రతి పని అనుకూలంగానే ఉంది. ధనవృద్ధి కలుగుతుంది. రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉన్నతాధికారులతో ఏమైనా పనులు ఉంటే ఈ నెలలో పూర్తి అవుతాయి. ఇంటిలో శుభకార్యం జరుగుతుంది. అతి విశ్వాసంతో నష్టాలు కలిగే అవకాశం ఉంది. దైవ కార్యక్రమాల్లో మీ వంతు సాయాన్ని అందిస్తారు. దైనందిక కార్యక్రమాలు సజావుగా సాగక కొన్ని ఇబ్బందులు ఏర్పడితే వివాహ ప్రయత్నాలలో మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ నెలలో ఎనిమిది, తొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై తేదీలలో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటేనే మంచిది. ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు మొదట్లో అనుకూలంగా ఉన్నా చివరికి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. చేసే పనుల్లో రాహుకేతువులు భంగం కలిగిస్తారు. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి వృత్తి వ్యాపారంలో చాలా అనుకూలమైన సమయం. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. రాజకీయాల్లో చురుగ్గా ఉండి అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు. ఈ రాశి వారు ఫిబ్రవరి నెలలో కుటుంబం కోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తారు. అలాగే కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తారు. మధ్యవర్తుల కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. రావాల్సిన బకాయిలు వస్తాయి. దాంతో వ్యాపారం సజావుగా సాగుతుంది. ఏ పని ప్రారంభించినా విజయవంతం అవుతుంది. ఉద్యోగులకు కొంచెం నిరాశగా ఉంటుంది. ఫిబ్రవరి చివరకు వచ్చేసరికి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్ల నియంత్రణ ఉంటే మంచిది. మానసికంగా కాస్త సమస్యలు ఉన్నా అధిగమిస్తారు. విద్యార్థులు కాస్త కష్టపడాలి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో వినోదం కోసం కాస్త ఎక్కువగా ఖర్చు పెడతారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో వృద్ధి కనబడుతుంది. మీ జీవితంలో మార్పులు మీరు కోరుకున్న విధంగా ఉంటాయి. ఈ రాశి వారు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటారు. వివాహ ప్రయత్నానికి కలిసి వస్తాయి. ఆదాయం బాగానే ఉంటుంది. ఫిబ్రవరి నెలలో పన్నెండు, పద్నాలుగు, పదిహేను, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ తేదీలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. మీరు చేసే పనుల్లో కుటుంబం, స్నేహితుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. పెద్దవారి మెప్పు పొందుతారు. అలాగే పెద్దవారు ముఖ్యమైన సమాచారాన్ని ఇవ్వటం ద్వారా ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ రాశి వారు ఎంత కృషి చేస్తే అంత మంచి ఫలితం కనబడుతుంది. వీరు చాలా మనోనిబ్బరంగా ఉంటారు. ఇక మరొక రాశి కర్కాటక రాశి. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి పరిస్థితుల్లో మెరుగుదల కనబడబోతుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. స్థిరాస్తుల కొనుగోలుకు అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు పై అధికారులతో మెప్పు పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గి స్నేహపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ నెలలో కర్కాటక రాశి వారు ఏ పనిని ప్రారంభించినా విజయవంతం అవుతుంది. కాబట్టి ఏ పనిని అయినా ప్రారంభించవచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకున్న వ్యక్తులు మీ జీవితంలో పరిచయం అవుతారు. వ్యాపారం సంబంధించిన అన్ని అనుకూలంగానే ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి రెండు, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది తేదీల్లో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ తేదీలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. సమస్యల పరిష్కారానికి మధ్యవర్తుల దగ్గరికి వెళ్ళటం వలన కాస్త నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. బంధువుల కారణంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇక simha rasi. simha rasi వారికి ఫిబ్రవరి నెలలో మాటకు ఎదురు ఉండదు. ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇంట్లో శుభ కార్యాలు జరుగుతాయి. చేసే ప్రతి పనిలో దేవుని సహకారం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగితే కొత్త కొత్త పరిచయాలు ఏర్పడితే నూతన వస్తువులను అమర్చుకుంటారు. రాజకీయ నాయకులకు ఈ నెల అంత అనుకూలంగా ఉండదు. మిగతా రంగాలకు చెందిన వారికి బాగానే కలిసి వస్తుంది. అయితే భయం కారణంగా కొన్ని సమస్యలు వస్తాయి. శనిగ్రహ అనుగ్రహం కారణంగా ఆర్థికంగా చాలా బాగుంటుంది. అయితే ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. గర్భవతులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వారసత్వ సంపద విషయంలో కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. మోకాళ్ల నొప్పులు, ఉదర సంబంధ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఫిబ్రవరి నెలలో కుటుంబం నుండి, బంధువుల నుండి, స్నేహితుల నుండి మంచి సహకారం లభిస్తుంది. ఆశించిన ప్రోత్సాహం లభించడం వల్ల జీవితంలో ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశాలను బాగా అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటారు. సమాజంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగం చేసే వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ప్రమోషన్స్, కోరుకున్న చోటికి బదిలీలు ఉంటాయి. సొంత గృహ నిర్మాణానికి ఫిబ్రవరి నెల అనుకూలమైనది. మంచి ఫలితాల కోసం విద్యార్థులు కొంచెం కష్టపడాలి. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఆ తేదీలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. కుటుంబ వ్యవహారాల విషయాల్లో కాస్త శ్రద్ధ పెట్టాలి. లేకపోతే పెద్ద సమస్యలుగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇక తులారాశి. ఫిబ్రవరి నెలలో తులారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మంచి ఫలితాలను అందుకుంటారు. చేసే ప్రతి పనిని విజయవంతం చేస్తారు. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది.
కొత్త కొత్త ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి అనుకూలమైన సమయం. వ్యాపారంలో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. ఫైనాన్స్ వ్యాపారం చేసేవారికి చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కీళ్ళకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఆ తేదీలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. కుటుంబంతో ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడతారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కుటుంబ మద్దతు ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో దూరపు ప్రయాణాలు చేయటం వల్ల ఆరోగ్యం కాస్త మందగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి బాగుండటంతో ఇంటిలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతన ఆలోచనలు మంచి ఫలితాలను ఇస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం మంచి వృద్ధిలో ఉంటుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో పని భారం చాలా ఎక్కువగా ఉన్నా సరే పనులను పూర్తి చేయడంలో సఫలమవుతారు. ఈ తేదీలలో ప్రయాణాలు పెట్టుకోకూడదు, ఎందుకంటే అనుకూలమైన ఫలితాలు ఉండవు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలలో బాధ్యతలు పెరుగుతాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి శని కారణంగా అనుకూలంగా ఉండదు. అధికంగా ధనం ఖర్చు అవుతుంది. కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ధనుసు రాశి ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో కొన్ని సమస్యలు వస్తాయి. అవకాశాలు అందిపుచ్చుకోవడంలో విఫలం అవుతారు. కుటుంబంలో కొన్ని సమస్యలు రావటం వలన కాస్త అశాంతిగా ఫీల్ అవుతారు. అలాగే మిత్రులతో కూడా కాస్త అనానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారం కాస్త స్లోగా ఉంటుంది. కొత్త పనులను వాయిదా వేయటం మంచిది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. చేసే పని భారం కాకుండా చూసుకుంటే మంచిది. అయితే కాస్త శారీరకంగా బలహీనంగా ఉంటారు. రాహుకేతు గ్రహాల కారణంగా వైవాహిక జీవితంలో కొన్ని కలతలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. గురుగ్రహం కారణంగా కొన్ని చికాకులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. దాంతో కాస్త అశాంతి కలుగుతుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మకర రాశి మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆదాయం వ్యయం సమానంగా ఉండటం వలన ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఏర్పడతాయి. కుటుంబంతో అనుబంధం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మాట పట్టింపులు తొలగిపోయి సఖ్యతగా ఉంటారు. గతంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ ఒక కొలిక్కి వస్తాయి. మిత్రుల ఆదరణ బాగుంటుంది. ఫిబ్రవరి చివరి వారంలో శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈ నెలలో ఆరవ తేదీ నుంచి పన్నెండవ తేదీ మధ్యలో ఉద్యోగ ప్రయత్నాలు, ప్రమోషన్స్, కోరుకున్న చోటికి బదిలీలకు అనుకూలమైన సమయం అని చెప్పాలి. వ్యాపార విస్తరణలో స్నేహితుల సహకారం లభిస్తుంది. విద్యార్థులు కాస్త కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. గురుగ్రహ కారణంగా వృత్తుల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్యం కోసం తీవ్రంగా కష్టపడాలి, అప్పుడే ఫలితం వస్తుంది. శని ఈ రాశి వారికి ప్రతికూల ప్రభావాలను కలిగించడం వల్ల మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఇక కుంభరాశి ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి అనవసర ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖర్చు పెట్టే సమయంలో కాస్త ఆలోచించి అడుగు వేయాలి. ఆర్థిక ప్రణాళిక వేసుకున్న ఆ ప్రకారం చేయటంలో విఫలం అవుతారు. ఆరోగ్య సమస్యలు కూడా కాస్త ఇబ్బంది పెడతాయి. నమ్మక ద్రోహం చేసేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు హామీ ఇవ్వకూడదు. భూ సంబంధ క్రయ విక్రయాలు చేయకుండా ఉంటే మంచిది. నూతన గృహ విషయంలో కాస్త ఇబ్బందులు కలుగుతాయి.
కాబట్టి ఆ ప్రయత్నాలు చేయకుండా ఉంటేనే మంచిది. ఐదు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఏ ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ తేదీలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. సన్నిహితులతో హ్యాపీగా గడుపుతారు. గురుగ్రహం మంచి ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుంది. కాబట్టి విద్యార్థులు కాస్త దృష్టి పెడితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఇక మీనరాశి మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో చేసే పని విజయవంతం కావడంతో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. నెల మొదట్లో కాస్త అశాంతి కలిగిన రోజులు గడిచే కొద్దీ అశాంతి తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది. రాజకీయ నాయకులకు కోరుకున్న పదవులు మంచి గుర్తింపు కలుగుతాయి. ఆర్థిక అభివృద్ధి సమానంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు కలుగుతాయి. రాహుకేతు గ్రహాల కారణంగా బంధువులు, స్నేహితుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఏ పని చేసినా కాస్త శ్రద్ధ పడితే మంచి ఫలితాలను పొందవచ్చు. సో ఫ్రెండ్స్ వేయండి, మరి ఫిబ్రవరి నెలలో అన్ని రాసుల వారికి కొంత మంచి ఉంది, అలాగే కొంత చెడు కూడా ఉంది. కాబట్టి నేను చెప్పిన తేదీలలో కొన్ని పనులు చేయకపోవడం మంచిది. అలాగే కొన్ని పరిహారాలు చేస్తే మీకు చాలా చాలా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. Thank you thank you for watching.